Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము వెంకటేశ్వర ప్రపత్తిలోని మిగిలిన శ్లోకాలకు తెలుగు అర్థాలను తెలుసుకుందాం. ముందుగా వినాయకుని ప్రార్థన చేసుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. నిత్యానమద్విధి శివాది కిరీటకోటి ప్రత్యుప్త దీప్త నవరత్న మహఃప్రరోహై నీరాజనావిధి ముదారముపాదధానౌ శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే అని అంటే, ప్రతిదినమును బ్రహ్మ మహేశ్వరుడు మొదలగు దేవతలు నమస్కరించునప్పుడు వారి కిరీటములందలి మేలి నవరత్నముల కాంతులతో మంగళహారతిని పొందుతున్నట్లున్న శ్రీ వెంకటేశ్వర పాదయుగళమును శరణు వేడుచున్నాను అని అర్థము. విష్ణోపదే పరమ ఇత్యుదిత ప్రశంసౌ యౌ మధ్వ ఉత్స ఇతి భోగ్యతయా ప్యుపాత్తౌ భూయస్తదేతి తవ పాణితల ప్రదిష్టౌ శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే అని అంటే, ఓ వెంకటేశ, విష్ణువు యొక్క పాదములు సర్వోన్నతములు అని వేదములుచే ప్రశంసింపబడుచున్నవి. తేనె ఊటవలే అనుభవైక వైద్యములని కీర్తింపబడినవి. అది యథార్థమే అన్నట్లు నీ అరచేతితో చూపబడినవి అయిన నీ పాదములనే నేను శరణు వేడుతున్నాను అని అర్థము. పార్థాయ తత్సదృశ సారథినా త్వయైవ యదర్శితౌ స్వచరణౌ శరణం వ్రజేతి భూయోపి మహ్యమిహతౌ కరదర్శితౌ తే శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే అని అంటే, ఓ స్వామి, అర్జునుని రథసారథిగా నీ చేతనే నీ చరణ పద్మాలు అర్జునుని శరణునొందమని అంటూ చూపబడినవి. అట్టి పాదార విందాలు మరలా వెంకటాచలమందు నీ చేత చూపబడుతున్నాయి. అటువంటి నీ పాదాలనే శరణు వేడుతున్నాను అని అర్థము. మన్మూర్ధ్ని కాళీయ ఫణే వికటాటవీషు శ్రీ వెంకటాద్రి శిఖరే శిరసి శృతీనాం చిత్తేప్యనన్య మనసాం సమమాహితౌ తే శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే అని అంటే, ఓ వెంకటాచలపతి, నా తల మీదను కాళీయుడను సర్పరాజు పడగల మీదను శ్రీ వెంకటాచలము మీద భయంకర అరణ్యాల ఎందును వేరు చింతలేక నిన్నే ధ్యానము చేయు యోగీశ్వరుల మనస్సునందును సమానంగా ఉండబడు నీ దివ్యచరణ యుగళమును శరణు వేడుతున్నాను అని అర్థము. అమ్లాన హృష్య దవనీతల కీర్ణ పుష్పౌ శ్రీ వెంకటాద్రి శిఖరాభరణాయ మానౌ ఆనందతాఖిల మనోనయనౌ తవైతౌ శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే అని అంటే, ఓ వెంకటాచలపతి, చుట్టుపక్కల చల్లబడి వికసించి వాడని పువ్వులు కలవియు, శ్రీ వెంకటాచల శిఖరమున అలంకారమైనవిను, సర్వభూత సమూహములకు కన్నులకు మనసునకు ఆనందము కలిగించునవిను అగు నీ దివ్యచరణములను నేను శరణు వేడుతున్నాను అని అర్థము. ప్రాయః ప్రపన్న జనతా ప్రథమావగాహ్యౌ మాతుః స్తనావివ శిశోరమృతాయమానౌ ప్రాప్తౌ పరస్పర తులామతులాంతరౌ తే శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే అని అంటే, ఓ స్వామి, నిన్ను ఆశ్రయించిన భక్తులకు మొట్టమొదట కనిపించేవి, పిల్లలకు తల్లుల చనుబాలు వలె అమృతముతో సమానమైనటువంటివి, వేరొక వస్తువుతో పోలికలేనటువంటివి అయిన నీ పాదచరణములనే నేను వేడుకుంటున్నాను అని అర్థము. సత్వోత్తరై సతత సేవ్య పదాంబుజేన సంసార తారక దయార్ద్ర దృంగచలేన సౌమ్యోపయంతృమునిన సమదర్శితౌతే శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే అని అంటే, ఓ వెంకటేశ్వర, సాత్వికులచే సదా పూజింపబడే పాదాలు కలవాడవు, సంసార సముద్రమును దాటించగల చల్లని చూపులు కలవాడవు, సౌమ్యులైన మనవాళ మహామునిచే చూపబడిన నీ దివ్యపాదములనే శరణు వేడెదను అని అర్థము. శ్రీశశ్రియా ఘటికయా త్వదుపాయ భావే ప్రాప్యే త్వయి స్వయముపేతయా స్ఫురంత్యా నిత్యాశ్రితాయ నిరవధ్య గుణాయ తుభ్యం స్యాం కింకరో వృషగిరీశ నజాతు మహ్యం అని అంటే, ఓ శ్రీనివాస, ముక్తికి నీవు ఉపాయభూతుడవైనప్పుడు లక్ష్మీదేవి తాను కూడా ఉపాయమై ప్రాప్యురాలుగా స్ఫురించును. శ్రీ మహాలక్ష్మిని నీవు ఎప్పుడూ వదిలి ఉండవు. నిర్మలమైన గుణములు కలవాడవైన నీకు నేను సేవకుడను అని అర్థము. క్షమాపణా స్తోత్రం చదువుకుందాం. యదక్షర పదభ్రష్టం మంత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే, నారాయణి నమోస్తుతే, పరమేశ్వర నమోస్తుతే, పరమేశ్వరి నమోస్తుతే. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.